Telugu చిట్టిపొట్టి కథలకు స్వాగతం. నేటి కథ ఏం కావాలి. స్వర్ణ ఆఫీస్ నుంచి బయలుదేరేటప్పటికి ఎనిమిది అవుతోంది. శీతాకాలం చీకటి చిక్కగా ఉంది. ఈ పాటికి ఆయన గారు ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారు. పిల్లల గురించి కంగారు పడుతుంది. సెల్ నుంచి ఫోన్ చేద్దామంటే లో బ్యాటరీ. ప్రతి పబ్లిక్ ఫోన్ దగ్గర నలుగురు ఐదుగురు వెయిట్ చేస్తూ కనిపిస్తున్నారు. అక్కడ ఆగి వెయిట్ చేసి మాట్లాడే బదులు తనే ట్రాఫిక్ జామ్ లేని అడ్డదారుల గుండా కాస్త వేగంగా ఇంటికి చేరిపోవచ్చు. పిల్లలిద్దరూ స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇంటి దగ్గర ఉండాలని ఎంత ప్రయత్నించినా ఇలా స్పెషల్ మీటింగులు ఉన్నప్పుడు ఆలస్యమే అవుతుంది. భర్తది నైట్ డ్యూటీ, సాఫ్ట్వేర్ కంపెనీ ఉద్యోగం, కెరియర్ ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళు భర్తని భార్య, భార్యని భర్త ఇద్దరు పిల్లల్ని చాలా మిస్ అవుతారు. అయితే మధ్యతరగతికి కొంచెం తక్కువలో ఉండేవాళ్ళు ఇవాళ భార్యాభర్తలిద్దరూ కలిపి డెబ్బై వేలు దాకా సంపాదించుకుంటున్నారంటే ఆ పోరాటం, ఆ విజయం, ఆ తృప్తి, ఆ కసి, ఆ పట్టుదల, కోరిక పెరిగి సుఖ సంతోషాలు ఏం కోల్పోతున్నామన్న లక్ష్య పెట్టరు. స్వర్ణ సుకుమార్ కూడా అంతే. ధనమూలమిదం జగత్ అన్న మహానుభావుడు కూడా మధ్యతరగతి నుంచో అంతకన్నా కింద తరగతి నుంచో ఎదుగుతూ అన్న మాట లేదా దిగుతూ అన్న మాటే అనుకుంటూ సెలవు రోజుల్లో ఒకళ్ళనొకళ్ళు ఓదార్చుకుంటూ పెద్ద ఇల్లు కొనుక్కోవాలని, అందుకోసం ఎన్నాళ్ళు కష్టపడాలోనని ప్రణాళికలు వేసుకుంటారు. ఇప్పటికే సుకుమార్ ఇన్స్టాల్మెంట్లో కారు కొనుక్కున్నాడు. స్వర్ణ తన కెనెటిక్ హోండాని వేగం పెంచుతోంది, మళ్ళీ భయంతో తగ్గిస్తోంది. తనకి పదిహేను వేలు జీతం. వచ్చే ఏడాది కంపెనీ ఇంకో ఐదు వేలు పెంచుతుంది. ఈలోగా వేరే ఏజెన్సీకి జంప్ చేస్తే స్టార్టింగే ఇరవై వేలతో జాబ్ రావచ్చు. కానీ ఇక్కడ తనకుండే పలుకుబడి, స్టాఫ్, అందరికీ ఉండే గౌరవం, మంచి క్యాప్షన్లు ఇచ్చే కాపీ రైటర్గా బాస్కుండే అభిమానం, ఐదు వేలు జీతం ఎక్కువ వచ్చినా ఇవన్నీ అక్కడ ఇలా దక్కుతాయా అనుకునేది. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. ప్రస్తుతం ఇక్కడ బాగానే ఉన్నది, ఇంతకన్నా జోరుగా వెళ్ళక్కర్లేదు అని మనసుకు నచ్చజెప్పుకుంది. ఇంటికెళ్ళేటప్పటికీ పెద్ద కొడుకు చిన్న కొడుకు కలిసి ఇల్లంతా రణరంగం చేసి పెట్టారు. రంగం సిద్ధమైంది కదా అని యుద్ధం కూడా చేశారు. చిన్నవాణ్ణి పెద్దవాణ్ణి కరిచి మళ్ళీ దెబ్బలు తినాలని వెరచి బెడ్రూంలో దూరి తలుపేసుకుంటున్నాడు.
స్వర్ణకి కోపం రాలేదు వాళ్ళిద్దరి మీద. తలుపు తట్టి చిన్నాన్ని కూడా పిలిచి ఇద్దరిని సముదాయించింది. ఇద్దరికీ సంధి చేసింది. ముగ్గురు కలిపి ఇల్లంతా సర్దేసుకున్నారు. ఓ కంచంలో అన్నం కలిపి ముద్దలు చేసి ఇద్దరికి తినిపించేటప్పటికి పదయింది. మరే మీరు పెంద్రాలే పడుకోవాలి, నేను రాత్రంతా ఆఫీస్ పని చేసుకోవాలి, సరేనా? రాత్రంతా హోంవర్కా? హోంవర్క్ కాదు, ఆఫీస్ వర్క్ అని జోకులేస్తూ కథలు గట్రా చెప్పి వాళ్ళని నిద్రపుచ్చింది. తను భోజనం చేసి పనిలో కూర్చుందామని కంప్యూటర్ ముందు కూర్చునేటప్పటికి రాయాల్సిన దాన్ని ఆలోచనల కన్నా ఆవలింతలు ముందుకొచ్చినాయి. కాసేపు అటు ఇటు తిరిగింది ఆవలింతలు తగ్గడానికి. కుమార్కి ఫోన్ చేస్తే కాస్త రిలాక్స్ అవ్వచ్చు. సెల్ ఫోన్కి ఫోన్ కొట్టింది. బిజీయా? పర్లేదు చెప్పు. నీకేంటి అంత ఆలస్యమైంది? చెప్పానుగా, క్యామెల్ సిమెంట్ ఇండస్ట్రీ వాళ్ళు కొత్త క్యాంపెయిన్ చేస్తున్నారు, రేపు ప్రజెంటేషన్ అన్నారు, వాళ్ళతో మీటింగ్. ఓ, నువ్వు నైట్ అవుట్ చేయాలేమో. అవును, ఇప్పుడే ఆవలింతలు మొదలయ్యాయి. ఎందుకు నవ్వుతావు? నువ్వు పొద్దున్నే వచ్చి లంచ్ టైం దాకా పడుకుంటావు. నువ్వు స్క్రిప్ట్ రాసి పెట్టు, నేను వచ్చాక టైప్ చేసి పెడతాను. ఏం అక్కర్లేదు, నీ సంగతి నాకు తెలుసు. గుర్రు పెట్టుకుంటూ ఇంటికొచ్చి షూ విప్పకుండానే మంచం మీద ఢమాలను అయిపోతావు. నిన్ను నమ్ముకుంటే నా పని అయినట్లే. నేనే ట్రై చేస్తా, నిద్ర వస్తుందని నీకు ఫోన్ చేశా. జో కొట్టాలనా? కాదు, జై కొట్టాలని. All the best. Thank you. Good night. No good night, no bad night. వర్క్లోకి వెళ్తా, మళ్ళీ మధ్యలో ఫోన్ చేస్తా. ఓకే. సుకుమార్తో ఫోన్ మాట్లాడాక కాస్త మత్తు వదిలింది స్వర్ణకి. కంప్యూటర్ కీబోర్డు మీద వేళ్ళు పరిగెడుతున్నాయి. బుర్రలో పుడుతున్న ఆలోచనలతో వెనక ముందాడుతూ స్క్రీన్ మీద వాక్యాలు పాకుతున్నాయి. ఎనిమిది రకాల హెడ్లైన్స్, ఆరు రకాల బేస్ లైన్స్ అల్లేసింది. బాడీ కాపీ కూడా రెండు రకాలు చేసింది. కంప్యూటర్ రూమ్ నుండి బెడ్రూమ్కి వచ్చేటప్పటికి తెల్లవారుజాము మూడైంది టైము. పనిలో ఉన్నంతసేపు నిద్రధ్యాసే లేదు. ఆశ్చర్యంగా బయటికి రాగానే కళ్ళు బరువెక్కాయి. ఒకసారి సుకుమార్కి ఫోన్ చేసి ఆనందం షేర్ చేసుకొని అభినందనలు అందుకుంది. ఎంత పగలు పడుకున్నాడని ఎద్దేవా చేసినా పాపం రాత్రంతా మెలకువగా ఉండి వర్క్ చేస్తున్న భర్త మీద జాలేసింది. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాల్సిందే. పిల్లల పక్కన చోటు చేసుకు పడుకుంది. తెల్లారి సీడీ తీసుకెళ్ళి ఆర్టిస్ట్కి విజువల్స్ గురించి చెప్పి ఏడు పేజీలు తయారు చేయించాలి. లేఅవుట్ ఎలా ఉండాలి, విజువల్స్ ఎలా ఉండాలి? స్వర్ణ ఆలోచనలో ఉండగా ఎప్పుడు నిద్ర పట్టిందో తెలీదు. సుకుమార్ ఆరున్నరకి డూప్లికేట్కి ఓపెన్ చేసుకుని ఇంట్లోకి వస్తుంటే మెలకు వచ్చింది. అతను ఫ్రెష్గానే, అంటే రోజులాగే ఉన్నాడు. తనే డల్గా నిద్రమత్తుగా ఉన్నానని తెలిసిపోయింది స్వర్ణకి. నవ్వు ముఖానికి పులుముకొని భర్తతో పాటు బెడ్రూమ్కి వెళ్ళింది. బ్రీఫ్ కేసులో బ్రోచర్స్ ఉన్నాయి చూడు, ఇవాళ మన సొంత పనికే ఎక్కువ టైం వినియోగించా, డ్రెస్ మార్చి లుంగిలోకి జారుతూ అన్నాడు భర్త. ఏమై ఉంటుందబ్బా అనుకొని ఆత్రంగా బ్రీఫ్ కేస్ తీసింది స్వర్ణ. అదిగో అవే, జనహిత, విజయబేరి ప్రముఖ అపార్ట్మెంట్స్ బ్రోచర్లు, వాటి వివరాలు, లోన్ ఫెసిలిటీ, ఇన్స్టాల్మెంట్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. నిర్ణయం నిశ్చయం నీదే. సాయంత్రం వచ్చాక చూస్తానులే, ఇవాళ నాకు బోల్డ్ అంత పనుంది, బోల్డ్ అంత అలిసిపోయాను, గంట క్రితమే నిద్రట్టింది, నా కళ్ళు ఎలా ఉన్నాయో చూడు, సింపతి కోరుతున్న చిన్న పిల్లలా అంది స్వర్ణ కళ్ళు చేతి వేళ్లతో సాగదీస్తూ. నీ కళ్ళకి నా దగ్గర మంచి మందుంది అంటూ సుకుమార్ దగ్గరికి తీసుకున్నాడు. ఇంతలో పాలవాడు తలుపు కొట్టాడు. విడిపోయింది ఆ జంట. ఈ హడావిడిలో పనమ్మాయి వచ్చి చేస్తేనే అయ్యే పనులు కొన్ని బ్యాలెన్స్ ఉండిపోతున్నాయి. ఆ అమ్మాయి వచ్చి కుక్కరు, పిల్లల టిఫిన్ బాక్సులు కడిగివ్వాలి. కాసిన్ని కూరలు తరిగిస్తేనే తను వాళ్ళకి బ్యాగులు గట్రా సర్ది డ్రెస్ చేయించేది. ఆ మహాతల్లి ఈరోజు ఎగ్గొట్టినట్టే. బ్రెడ్డు పాలు తినిపించింది. పిల్లలకి స్నానాలు చేయించి రెడీ చేసి ఆటో ఎక్కిస్తూ ఆటో డ్రైవర్కి ఇరవై రూపాయలు ఇచ్చింది స్వర్ణ. ఎక్కడన్నా పిల్లలకి టిఫిన్ కొనిపెట్టి బాక్సుల్లో పెట్టేవమని రిక్వెస్ట్ చేసింది. తన మీద తనకే జాలేసింది. పిల్లలకి బయట టిఫిన్ కొనైనా తనే బాక్సులో సర్దనందుకు. సుకుమార్కి పొద్దున్న రాగానే పని చెబితే ఏం బాగుంటుంది? అయినా మంచి నిద్రలో పడిపోయాడు పాపం. ఎందుకు తనంత శ్రమ పడుతున్నాడు? కుటుంబం కోసమే కదా. టైం చూస్తే తొమ్మిదవుతుంది. గబగబా రెడీ అయ్యి రాత్రి రెడీ చేసుకున్నదంతా సీడీ రాసుకుంది. భర్త దగ్గరలో కాఫీ ఫ్లాస్క్ పెట్టేసి తుర్రుమని ఆఫీస్కి వెళ్ళింది. Grand success. తను రాసిన క్యాప్షన్స్ కాపీ, సెలెక్ట్ చేసిన విజువల్స్ అన్నీ నచ్చేశాయి క్యామెల్ సిమెంట్ చైర్మన్ గారికి. బాస్ కూడా బయటపడిపోయి బ్రహ్మానందంతో అభినందించాడు. బాసులు మెచ్చుట అరుదు కదా. ఇంకా మహదానందంతో ఇంటికి బయలుదేరింది. ఒక గంట ముందుగానే ఇంటికొచ్చి భర్తకి విషయమంతా చెప్పాలి.
మధ్యలో రెండుసార్లు తనే ఫోన్ చేశాడు కానీ సిసిసి గారితో మీటింగ్లో ఉండడం మూలాన్ని, బాస్తో డిస్కస్లో ఉండటం మూలాన్ని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టింది. బయటికి రాగానే ఫోన్ చేస్తే నో రెస్పాన్స్, లేదా మళ్ళీ చెయ్యమని కంపెనీ వాళ్ళ హెచ్చరింపులు. అలా కానీ అనుకుంది. ఇంకా ఆఫీసులన్నీ ముగియవు గనక ట్రాఫిక్ బాగానే ఉంది. సోమాజిగూడ నుంచి వారాసిగూడ రయ్యిన వచ్చేస్తోంది. పొద్దున్న సుకుమార్ ఇచ్చిన బ్రోచర్లు కూడా చూడాలి. మాదాపూర్, పంజాగుట్ట, శ్రీనగర్ కాలనీ ఈ మధ్యలో అయితే తనకి నాకు దగ్గరే. ఇలా సాగుతున్న ఆలోచనల్లో అనాలోచితంగా ఇల్లు వచ్చేసింది. సుకుమార్ ఇంట్లోనే ఉన్నాడు. కారు బయటే ఉంది. గుడ్ అనుకుంటూ ఇంట్లోకి ప్రవేశించింది. సుకుమార్ హాల్లో కూర్చున్నాడు. ఒళ్ళో తలపెట్టుకొని సోఫాలో పడుకున్నాడు చిన్న. వాడి నుదుటి మీద చల్లనీళ్ళ గుడ్డ. గబగబా బ్యాగు చెప్పులు విసిరేసి సోఫా దగ్గర కూలబడింది. ఏమైంది? జ్వరంట. స్కూలు వాళ్ళు కంగారుగా ఫోన్ చేస్తే వెళ్ళి తీసుకొచ్చాను. డాక్టర్కి చూపించాను, ఫ్లూ అన్నాడు. కంగారు పడక్కర్లేదు, మూడు రోజుల్లో తగ్గిపోతుంది అన్నాడులే. ఓదార్పుగా ధైర్యం చెప్పాడు సుకుమార్. సుకుమార్ ఆఫీస్కి వెళ్ళిపోతూ మందులు వాడాల్సిన టైము, మందులు, డాక్టర్ ఫోన్ నెంబర్లు ఇచ్చాడు. రాత్రంతా చిన్నాడు జ్వరావస్థలు అన్నీ పడుతూనే ఉన్నాడు, ఏడుస్తున్నాడు. కంగారు పడుతోంది స్వర్ణ. సుకుమార్ ఫోన్ చేస్తున్నాడు, ధైర్యం చెప్తున్నాడు. అప్పుడు గుర్తొచ్చింది, ఇలాగే పెద్దాడు చిన్నప్పుడు వాడికి పెద్ద జ్వరం, టైఫాయిడ్ అన్నారు. అప్పుడు తనకి రెండో డెలివరీ టైం. దాదాపు నెల రోజులు నిద్రాహారాలు మాని అత్తయ్య మావయ్య వాణ్ణి కనిపెట్టుకుంటున్నారు. తనకెంత ధైర్యం చెప్పారని. పెద్దవాళ్లతో ఉంటే తమ ఆశలకి, ప్లాన్లకి, పొదుపుకి నీతివాక్యాలతో అడ్డుగోడలు పెడుతున్నారని విడిగా ఇలా వచ్చేసాం. ఇప్పుడు ఇంకా వెలిగిపోవాలని, ఇంకా దూరం వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. పరిగెట్టి పాలు తాగద్దమ్మా, నిలబడి నీళ్లు తాగండి, వాడు మంచి ఉద్యోగమే చేస్తున్నాడుగా, నువ్వే పిల్లల ఆలనా పాలనా చూసుకో. తల్లి ఉద్యోగం అన్ని ఉద్యోగాల కన్నా గొప్పది, జీవితాన్ని మించిన ఆనందం ఇస్తుంది అని చెప్పినందుకు వాళ్ళని నొప్పించి మొగుణ్ణి ఒప్పించి సఫిల్గూడ నుంచి వారాసిగూడకి మకాం మార్పించింది. ఇప్పుడు తల్లి ఉద్యోగం ఏ బాస్కో కాదు, తనకే లాభమని తెలుస్తుంది. ఆ అర్ధరాత్రి వేళ అత్తగారికి ఫోన్ చేసి ఏడ్చేసింది. అత్తామామ ఫోన్ ఇచ్చిన గంటలో ఆ ముసలి లోనా మీద కోడలింటికి వచ్చారు. పాపం సగం దూరం నడిచే ఉంటారేమో. వాళ్ళతో మనం కలిసి ఉందామని ప్రాధేయపడింది.
పిల్లల్ని మా దగ్గర ఉంచుకుంటామమ్మా అంటే, వద్దండి, నేను ఇంకా జాబ్కి వెళ్ళను, మిమ్మల్ని మీ అబ్బాయిని మా అబ్బాయిల్ని జాగ్రత్తగా చూసే మూడు ఉద్యోగాలు చేస్తాను అంది. కోడలు ఉద్యోగం, భార్య ఉద్యోగం, తల్లి ఉద్యోగం. ఒక ఉద్యోగంలో లేని తృప్తి ఆ తర్వాత స్వర్ణ పొందుతోంది. ఇన్ని కావాలనుకుంటే కొంత వదులుకుంటే ఏం అనుకుంది స్వర్ణ. ప్రయారిటీస్. జీవితంలో అన్నీ దొరకవు. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాల్సిందే. రెండూ బ్యాలెన్స్ చేసేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో తెలుగు చిట్టిపొట్టి కథల కోసం please like, share and subscribe to my channel. Thank you.